టీడీపీ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో మిత్రపక్షమైన జనసేన నేతలను పట్టించుకోవడం లేదన్న విమర్శలు చాలా చోట్ల వినిపిస్తున్నాయి. అది టీడీపీ ఎమ్మెల్యేల తప్పు కాదు. ఎవరైనా తమ పార్టీ నేతలకు తమ పార్టీకి చెందిన వారికే ఎందులోనైనా ప్రాధాన్యత ఇవ్వాలని చూస్తారు. ఇతర పార్టీ నేతలకు వారు మిత్రపక్షమైన ప్రయోజనాలు చేకూరిస్తే భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. అందుకే టీడీపీ ఎమ్మెల్యేల వైఖరిని కూడా తప్పు పట్టడానికి లేదు. వాళ్ళు తమ వారికి న్యాయం చేయాలంటారు. పదవుల్లోనైనా కాంట్రాక్టు పనుల్లోనైనా వారికి అప్పగించేందుకు సిద్ధమవుతారు. ఇది జనసేన స్థానిక నేతలకు మింగుడు పడడం లేదు. తూర్పుగోదావరి జిల్లాలోనే ఇలాంటి ఘటనలు అనేకం జరుగుతున్నాయి. దీంతో జనసేన స్థానిక నాయకులు తమకు న్యాయం చేయడం లేదని అధినాయకత్వానికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు. తాజాగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో తనకు ప్రాధాన్యత ఇవ్వలేదంటూ జనసేన నేత సంతోష్ ఆత్మహత్యాయత్నం చేసిన ఘటన ఇందుకు ఉదాహరణ. ప్రస్తుతం విజయవాడలో చికిత్స పొందుతున్నారు. జనసేన ప్రాధాన్యతను తగ్గిస్తున్నారంటూ ఎమ్మెల్యే ముందు ఆత్మహత్యాయత్నం చేసిన జనసేన నాయకుడు సంతోష్ పరిస్థితి విషమంగా ఉండడంతో విజయవాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించి కొనసాగిస్తున్నారు. టీడీపీ నాయకులు దురుసు వైఖరిని ప్రశ్నించినా పట్టించుకోకపోవడంతోనే ఆత్మహత్యాయత్నానికి సంతోష్ పాల్పడ్డారని స్థానిక జనసేన నేతలు తెలిపారు. ఇలా అనేక నియోజకవర్గాల్లో పరిస్థితులు ఉన్నప్పటికీ పార్టీ నాయకత్వం పట్టించుకోవడం లేదన్న వార్తలు అనేకం వస్తున్నాయి. అందుకే పవన్ ఫీల్డ్ లెవెల్లో ఫోకస్ చేయకపోతే ఉన్న పార్టీ క్యాడర్ చేజారిపోయే పరిస్థితులు నెలకొన్నాయి.